పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం ఏకే మల్లవరం గ్రామంలోని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ప్రచారంలో సినీ సీరియల్ నటులు జబర్దస్త్ కమెడియన్స్ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏకే మల్లవరం గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్తూ జనసేన, తెలుగుదేశం, బీజేపీల ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడితే ప్రతి మహిళకు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా అందజేస్తారని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అందజేస్తారని, రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తారని, పిఠాపురం నియోజకవర్గంలోని నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, వృద్ధులకు పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతారని, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అందిస్తారని ప్రజలకు వివరించారు. ఉమ్మడి ప్రభుత్వంతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా ఓటర్లకు జనసేన నాయకులు తెలియజేశారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ కు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉదయ్ శ్రీనివాస్ కు మద్దతు తెలిపి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓట్లు వేయండి. మీది ఊరేనా? ఊరేనా?
ఎవరైనా పిఠాపురం అన్నా.
పిఠాపురమేనా? మీరు
ఒకసారి అవకాశం ఇవ్వమ్మా.
అందరూ చాలా కొంతమందికి అపోహలు ఉన్నాయి, మిషనరీస్ ఏదో ఏది చేస్తారని చెప్పేసి. వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా పిలిపించి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. పిలిపించి మాట్లాడి ఎవరికి ఏమి రావాలి, ఎలా రావాలి.